మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
తర్వాత ఈ యొక్క గ్రహణం మొత్తం మోక్షకాలం అయిన తర్వాత, అంటే ఉదయం సోమవారం ఉదయం లేచి వీలైతే తలస్నానం చేసి భగవంతుని దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి ఒకటి.
హ్మ్. <clears throat> హ్మ్.
తర్వాత ఆ రోజు ఒక పూట భోజనం చేయడం చాలా శ్రేయస్కరం.
ఓకే.
అల్పాహారం తీసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ రాత్రి కూడా తినాలనుకుంటే పండ్లు, పాలు ఇటువంటివి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మరి గ్రహణం అనేది అందరికి కూడా ఉంటుంది కదా, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఏమిటంటే వాళ్ళు పండ్లు ఫలాలు తీసుకోవచ్చు.
అవును.
ఒక పూట భోజనం అందరు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత తెల్లవారి సోమవారం రోజున అంటే 8వ తేదీ దగ్గరలో నదీ ప్రాంతం ఉంటే నదీ స్నానాలు చేయాలి.